టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన వీడియోలు మరియు మెటీరియల్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మీరు సైకాలజీ సబ్జెక్టులోని మొదటి యూనిట్ గురించి నేర్చుకుంటారు. మనోవిజ్ఞాన శాస్త్రం పరిచయం. విజ్ఞానాన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో అందించడానికి ఉపయోగపడే వ్యవస్థే పాఠశాల. సాంప్రదాయ పద్ధతిలో విద్యను బోధించే వ్యవస్థ పాఠశాల. పాఠశాల నిర్వహణ సౌలభ్యం కోసం రూపొందించబడిన విభాగం తరగతి గది. తరగతి గదికి కేంద్ర బిందువు విద్యార్థి. తరగతి గది విధానంలో మార్గదర్శకుడు, స్నేహితుడు, తాత్వికుడు, ఉపాధ్యాయుడు. విద్య అనే పదంలో గల ప్రక్రియలు వికసింపచేయడం, నేర్పించడం లేదా అభ్యసింపచేయడం. సైకాలజీ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించినది.